హలో అండి, నమస్తే. నేనైతే ఇక్కడ చాక్లెట్ స్పాంజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే ఎగ్తోనే చేస్తున్నాను. మన ఛానల్లో ఎగ్లెస్ది కూడా ఉంది, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. అలానే ఇదైతే ఓవెన్ లేకుండా, ఎలాంటి కేక్ జెల్ లేకుండా కూడా చేస్తున్నాను. చూసారా స్పాంజ్ ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీని ప్రాసెస్ అయితే చూసేద్దాము. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ బేస్ చేస్తున్నాను. సో 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇందులో ఎగ్ వైట్, ఎల్లో రెండు సపరేట్ చేసుకొని ఎగ్ ఎల్లోలో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక జల్లెడ పెట్టేసుకొని అందులో హాఫ్ కప్పు మైదా, హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. అలానే 1.5 టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ వేసుకోవాలి. మనం వాడే కోకో పౌడర్ బట్టి కూడా మనకు కేక్ కలర్ అనేది మంచిగా వస్తుంది. లేదు మాకు ఇంకొంచెం కలర్ కావాలంటే మీరు కాఫీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. నేనైతే ఇక్కడ కాఫీ పౌడర్ అయితే యాడ్ చేయలేదు, మీకు కావాలంటే మీరు మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే మంచి బ్రాండెడ్లో ఉన్న కాఫీ పౌడర్ అయితే వాడుకోవచ్చు. దాన్ని ఒకసారి 2-3 సార్లు జల్లెడ పట్టేసి ఒకసారి కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకో ఎగ్ వైట్ ఉంది కదా, దాన్ని బీటర్తోనైతే బీట్ చేసుకుంటున్నాను. మీరు మిక్సీ జార్లో చేస్తా అంటే రాదండి. నన్ను చాలామంది అడుగుతున్నారు మిక్సీ జార్లో చేయొచ్చా అని. అంత మంచిగా అయితే కేక్ అయితే సాఫ్ట్గా రాలేదు. నేను లాస్ట్లో ఒక పిక్ పెడతాను, నేను ట్రై చేశాను. ఇక్కడైతే ఎగ్ వైట్ మంచిగా ఇలా ఫోమీ కన్సిస్టెన్సీ వచ్చాక ఇందులో హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకోవాలి. మీరు ఒకవేళ షుగర్ తీసుకునేది ఉంటే హాఫ్ కప్ కన్నా ఇంకా కొంచెం తక్కువనే తీసుకోవాలి, అప్పుడే మనకు షుగర్ అనేది సరిపోతుంది. నేను ఇక్కడ షుగర్ పౌడరే, మైదా ఉన్న షుగర్ పౌడర్ అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రెండింటిని మంచిగా బీట్ చేసుకోవాలి. ఇదంతా మంచిగా స్టిఫ్ పీక్స్ వచ్చే వరకు మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు షుగర్ వేసుకుంటే కొద్దిగా ఎక్కువసేపు పడుతుంది. ఇక్కడ షుగర్ పౌడర్ వేసుకున్నాను కాబట్టి మనకు తొందరగా మెల్ట్ అయిపోతుంది. లేదు అంటే షుగర్ వేసుకుంటే కొద్దిగా ఎక్కువసేపు అనేది మనం బీట్ చేస్తేనే మనకు మంచిగా కేక్ అయితే వస్తుంది. లేదంటే కొద్దిగా కార్నర్స్ అనేది హార్డ్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ చూసారా మంచిగా వైట్ ఫోమీ కన్సిస్టెన్సీ ఎలా వచ్చేసిందో. ఇలా స్టిఫ్ పీక్స్ వచ్చాయన్నప్పుడు దీనైతే సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ ఎల్లో ఉంది కదా, అందులో ఒక్క టేబుల్ స్పూన్ ఈ విప్పింగ్ వైట్ వేసుకోవాలి. ఈ వైట్ ఎగ్ వైట్ ఉంది కదా, అది వేసేసుకొని ఒక్కసారి బీట్ చేసేసుకోవాలి. చూసారా కొంచెం లైట్ కలర్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఎగ్ ఎల్లోని ఆ వైట్లో మిక్స్ చేయాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఒక 3 to 4 batches లాగైతే మనం దీన్ని యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి మొత్తం వేయకుండా 3 to 4 batches లాగా వేసుకుంటే మంచిగా వస్తుంది మనకు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. అప్పుడే మనకు స్టిఫ్ పీక్స్ అనేది అలానే ఉంటుంది.
మనము ఈ ఎగ్ బీట్ చేసుకోవడంలోనే మనకు కేక్ అనేది స్పాంజ్ మంచిగా వస్తుంది. బయట బేకరీస్లలో కేక్ జెల్ వేస్తారు, దానివల్ల మనకు వైట్ కలర్ టెక్స్చర్ అంటే బేస్ అనేది వైట్ కలర్ వస్తుంది. నార్మల్గా చాక్లెట్ అయితే కొద్దిగా కలర్ తక్కువ ఉంటుంది, కానీ లేదు అంటే మీరు వైట్ బేస్ తీసుకుంటే మాత్రం వైట్ కలర్ కనిపిస్తుంది. అలా కాకుండా హోమ్ బేకర్స్ మాత్రం ఇలానే చేస్తారు ఎవరైనా. ఇలా నేనైతే ఇక్కడ 3 బ్యాచెస్ లాగా వేసేసుకున్నాను ఎల్లోని. దీన్నంతా 1 స్పీడ్లోనే నేనైతే బీట్ చేసుకున్నాను. స్పీడ్ కూడా ఎక్కువ పెట్టుకోలేదు, 1 స్పీడ్లోనే బీట్ చేసుకున్నాను. మనం ఎక్కువ స్పీడ్తో కూడా బీట్ చేస్తే మనకు తొందరగా బీట్ అయిపోతుంది, తర్వాత అంత మంచిగా రాదు. అలా కాకుండా 1 స్పీడ్తోనే బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ లేదు అనుకుంటే హ్యాండ్ విస్క్ చేసుకోండి, కానీ ఇంత పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అయితే నేను చెప్పను, కానీ సాఫ్ట్గానే వస్తుంది. కానీ మిక్సీ జార్లో మాత్రం అస్సలు చేయకండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్కి పావు కప్పు పాలు తీసుకున్నాను, 1/8 కప్పు ఆయిల్ తీసుకున్నాను. రిఫైన్డ్ ఆయిల్ ఏదైనా పర్లేదు, స్మెల్ లేస్ది అంటే ఫ్లేవర్ లేని ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పావు కప్పు పాలు తీసుకున్నాను, కానీ పావు కప్పు వాడలేదు. ఒకవేళ మీరు 2 ఎగ్స్ వాడుంటే పావు కప్పు పాలు అనేది పడతాయి. లేదు నేను 3 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి పాలు అనేది అంత పడదు. ఇప్పుడు ఇందులో ఫస్ట్ ఆయిల్ కొన్ని, పాలు కొన్ని, ఆ తర్వాత మనము డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా అవన్నీ కూడా వేసేసుకొని ఇలా విస్కర్తోని మంచిగా కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా కలుపుతుంటే ఉండలా కట్టేస్తుందంటే బీటర్తో వాడుకోండి, బీటర్తో చేసుకోండి. లేదు అనుకుంటే విస్కర్తోనే మంచిగా కలిపేసుకోండి. దాంతో మనకు ఈ ఫోమి టెక్స్చర్ అనేది పోకుండా ఉంటుంది. ఇలా మంచిగా మెల్లగా కలుపుకుంటే మనము కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటే కేక్ చాలా బాగా వస్తుంది. ఎగ్స్ అనేటివి మన ఇష్టం, అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకున్నా కూడా పర్లేదు. హాఫ్ కేజీ బేస్కి 3 to 4 eggs కూడా తీసుకోవచ్చు. అంటే 4 ఎగ్స్ ఎప్పుడంటే కొంచెం చిన్నగా ఎగ్స్ ఉన్నప్పుడు 4 ఎగ్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద ఎగ్స్ 3 తీసుకున్నాను. 2 ఎగ్స్ తీసుకొని కూడా చేసుకోవచ్చు. అంటే కొన్ని పాలు అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలి అంతే. ఇక్కడైతే 3 to 4 batches లాగా అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకటేసారి వేయకుండా కొంచెం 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 ఆయిల్, కొన్ని పాలు, ఆ తర్వాత కొంచెం డ్రై ఇంగ్రీడియంట్స్ మన మైదా అవి వేసుకోవాలి. ఇదంతా ఇప్పుడు ఒక్కసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా లోపటి వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేనైతే చాక్లెట్ ఎసెన్స్ వేసుకుంటున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుంటున్నాను. దీనివల్ల మనకు ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అంతా ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. ఎక్కువ ఓవర్ బీట్ చేస్తే కూడా మనకు అందులో ఇలా మంచిగా ఫామ్ లాగా వచ్చింది కదా, అదంతా పోతుంది. అలా కాకుండా కొద్దిగా జాగ్రత్తగా కలిపేసుకోండి. నేను ఆల్రెడీ కొద్దిగా లావుగా ఉన్న బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. టిన్ని కూడా గ్రీస్ చేసి పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ తీసుకుంది 5 ఇంచెస్ టిన్, కొద్దిగా హైట్ టిన్ తీసుకున్నాను. ఇందులో అయితే నేనైతే ఇప్పుడైతే బ్యాటర్ అయితే వేసుకుంటున్నాను.
ఇలా వేసుకున్నాక టూత్ పిక్తో కానీ ఫోక్తో కానీ కొద్దిగా ఇలా అనుకోవాలి. ఒక్కసారి ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకు బౌల్ అనేది వేడైపోయింది. సో అందులో ఏదైనా స్టాండ్ లాంటివి పెట్టేసుకొని ఇలా బౌల్ని అయితే పెట్టేసుకోవాలి. కావాలంటే మీకు ఇసుక కానీ లేదంటే సాల్ట్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఏది వేయను, కొద్దిగా లావుగా ఉన్న గిన్నెనే వాడుకుంటాను నేనైతే. ఒక 35 మినిట్స్ తర్వాత ఇలా కేక్ అయితే టూత్ పిక్ పెట్టి చూస్తే మనకు క్లియర్గా రావాలి. ఆ తర్వాత ఏదైనా టవల్ వేసి పెడితే మనకు కేక్ మాయిశ్చర్ అనేది పోకుండా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత డీమోల్డ్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు ఒక్కసారి. చూసారా, నీట్గా వచ్చింది. నేను ఇక్కడ బటర్ పేపర్ వేసాను, ఈజీగా వచ్చేసింది. కేక్ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇది మనం ఏ పేస్ట్రీకైనా వాడుకోవచ్చు, లేదంటే ఇలానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ లోపల కట్ చేసి కూడా చూపిస్తాను లేయర్స్ లాగా. చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది కేక్ కూడా. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ కావాలంటే ఛానల్లో చెక్ చేయండి. అలానే మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అప్పుడే నేను ఏదైనా ట్రై చేయొచ్చు కదా. సో మీకు ఏం కావాలో చెప్తే అవి చేసి పెడతాను. నాకేం చేయాలో అర్థం అవ్వట్లేదు. దాదాపు మ్యాక్సిమం నాకు వచ్చినాయని చేస్తున్నాను, కానీ మీరు కమెంట్ చేస్తేనే కదా నేను ఇంకొన్ని ఎక్కువ రెసిపీస్ చేస్తాను. కమెంట్ చేయండి ఏమేమి కావాలి అనేసి, ఖచ్చితంగా ట్రై చేసి అయితే చెప్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే కొద్దిగా మోటివేషన్ వస్తుంది కదా. Thank you for watching.